గూబ మీద కొట్టి సారీ చెప్తే ఒప్పుకుంటానా? రీతు దగ్గర క్యాష్ తక్కువ ఉండడంతో మాధురి ఆపోజిట్ టీం అయినా సరే డీమాన్ని సాయం అడిగింది. అయితే ఈ విషయంలో రీతు డీమాన్కి చిన్న గొడవైంది. నేను నిన్ను ఎప్పుడైనా తిట్టానా అని రీతుని అడిగాడు డీమాన్. నేను ఏ మాట అన్నా కూడా నువ్వు ఫీల్ అయిపోతున్నావు, దానికి అసలు రీజనే లేదు, నేను నా గోలలో ఉన్నాను, ఆమె నిన్ను అడిగింది అని రీతు చెప్పింది. ఏదో డైలాగ్ వేశావు ఇందాక, ఏంటది అని డీమాన్ అడిగాడు. నీ 100 బాధలు తీసుకొచ్చి నా మీద వేయకు అన్నా అని రీతు చెప్పింది. నేను నీ మీద వేశానా అని డీమాన్ సూటిగా అడిగాడు. మరి ఎన్నిసార్లు సారీ చెప్పాలిరా, నువ్వు ఏమన్నావు, నీ భావం నాకు అర్థమైంది అని చెప్పావు అంటూ రీతు అంది. నా పాయింట్ అర్థం చేసుకోకుండా ఏది పడితే అది మాట్లాడతా అంటే నేను తీసుకోను, గూబ మీద కొట్టి సారీ చెప్తా అంటే ఎవరూ ఒప్పుకోరు అంటూ డీమాన్ ఫైర్ అయ్యాడు. ఇంతలో బ్రేకప్, అంతలోనే ప్యాకప్. ఇక మళ్ళీ డీమాన్ దగ్గరికి వెళ్ళి రీతు మాట్లాడింది. నువ్వు ఆ కన్ఫెషన్ రూమ్ది కూడా అదే చేసావు, నేను అప్పుడు చెప్పా, నువ్వు రిపీట్ చేసుకుంటూ ఉండొచ్చు, పక్కనోళ్ళు ఏమైనా అంటే don't repeat it అంటావు అని రీతు కోప్పడింది. నేను నాకు నేనుగా ఏం చెప్పలేదు, అడిగితే చెప్పాను అని డీమాన్ అన్నాడు. అడిగితే ఏంటి, ఇప్పుడు నన్ను అడిగారు కన్ఫెషన్ రూమ్ది, నేను చెప్పానా అని రీతు ఫైర్ అయింది. ఇప్పుడు నేనేం చెప్పేశాను అని డీమాన్ రైజ్ అయ్యాడు. అలా చెప్పకు పవన్, అది నీకు నాకు మధ్య ఉన్న విషయం, లేకపోతే నేను హాల్లోనే నీకు చెప్పేదాన్ని కదా, నేను చెప్పలేదా నీకు నాకు మధ్య జరిగింది ఎప్పుడు ఎవరికి చెప్పొద్దని అంటూ రీతు మాట్లాడింది. నేను నీ సీక్రెట్స్ ఏమైనా చెప్పానా? అయినా ఈ హౌస్లో జరిగినప్పుడు చెప్పుకుంటారా, చెప్పకూడదు అంటే హౌస్లో గొడవ పెట్టకు. మాధురి అక్క నన్ను ఇలా అడిగినప్పుడు మిస్అండర్స్టాండింగ్ అయింది, దాని గురించి మాట్లాడాం అని చెప్పా అంతే, అందులో నేను మొత్తం ఏం చెప్పేశాను చెప్పు అంటూ డీమాన్ వాదించాడు. దీంతో పవన్, ఇది నా మిస్టేక్, నేను ఇక నీతో మాట్లాడను, నువ్వు నాతో మాట్లాడకు అంటూ రీతు వెళ్ళిపోయింది. కట్ చేస్తే డీమాన్ వాష్రూమ్లోకి వెళ్ళి బాధపడుతుంటే రీతు బయట నిల్చొని డోర్ కొడుతూ పిలుస్తుంది. డీమాన్ బయటికి రాగానే సారీ చెప్పి రీతు హగ్గిచ్చేసింది.